జై వాసవి. ఈ నెల 18వ తారీఖు పప్పుల వీధిలో అమ్మకి పాదాభివందనం కార్యక్రమాన్ని ద్వారకానాథ్ గారు మిత్రుల తరఫున వేల సంఖ్యలో మహిళల్ని అక్కడ కూర్చోబెట్టి ఈ యొక్క పాదాభివందనం కార్యక్రమం చేయాలని ఒక ఆలోచనతో 18 తారీఖు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. దీనికి నెల్లూరు నగరంలోని అందరూ మహిళలందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మహిళలను గౌరవించుకునే కార్యక్రమానికి సహకరించినటువంటి మిత్రమండలి వారికి, అలాగే ఈ కార్యక్రమం రూపకర్త అయినటువంటి ద్వారకానాథ్ గారికి కూడా ఈ సందర్భంగా మహిళలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఎంతోమంది ముందుకొచ్చి మహిళలకి గౌరవించిన ఉద్దేశంలో స్పాన్సర్గా వచ్చిన అందరికీ కూడా ఈరోజు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.